ఒక twenty twenty five percent polling అయిపోయి ఉండాలి.
Okay, yes మాట్లాడదాం నరసింహరావు గారు. ఎస్ కేటీఆర్ మాట్లాడుతున్నారు, ఇప్పుడు లైవ్ చూద్దాం.
మరి బయటికి వచ్చి ఎలాంటి ప్రభుత్వం కావాలి, ఎలాంటి ఆలోచనలతో కూడిన రాజకీయం కావాలి అనే దిశగా మీరందరూ కూడా దయచేసి తప్పకుండా బయటికి వచ్చి ఓటేయాలని కోరుతూ, నేను తెలంగాణ తెచ్చిన పార్టీకి, తెలంగాణ తెచ్చిన నాయకుడికి నేను ఓటేశాను, మీరు కూడా ఓటేయాలని విజ్ఞప్తి. Thank you.
కవిత కవిత గారు ఈసారి ఓటు వేయట్లేదు, జైల్లో ఉన్నారు, దీన్ని ఎలా చూస్తారు?
జైల్లో ఉన్నారని చూడాలి, ఏం చూస్తాం? మోడీ గారు జైల్లో పెట్టారని చూడాలి, ఇంకేం చూస్తాం? మాట్లాడు మాట్లాడు మాట్లాడతావా? వద్దంట.
మనం చూసాం కేటీఆర్ కూడా తన ఓటు హక్కును వినియోగించుకుని వచ్చారు. అందరూ ఓటు వేయాలని కోరుకుంటున్నారు. మార్నింగ్ నుంచి కాదు, కొన్ని రోజుల నుంచి ఇదే చెప్తున్నా మీడియా కానీ ప్రముఖులు కానీ, అందరూ ఓటు హక్కును వినియోగించుకోండి. ఓటు అనేది ఎంత ఇంపార్టెన్స్ తెలుసుకోండి, దాని యొక్క ప్రాముఖ్యత తెలుసుకుంటే ప్రతి ఒక్కరు వెళ్తారు. ఇంతకుముందు నరసింహరావు గారు చెప్పిన విధంగా వరుసగా Friday, second Saturday sorry second Saturday Sunday, Monday మండేని కూడా హాలిడే కింద డిక్లేర్ చేయడంతో మూడు రోజులు వరుస హాలిడేస్ కిందే భావిస్తూ ట్రిప్లు, టూర్లు, అకే వెకేషన్స్ వెళ్ళడం ఇవన్నీ కాదు, ఐదు సంవత్సరాలకు ఒక్క రోజు మనం ఉపయోగించుకునే ఓటు అనేది ఒక ఆయుధంగా భావిస్తే ఈ రోజు polling పర్సంటేజ్ ఏ స్థాయిలో ఉంటుందో మనం చూస్తున్నాం. కానీ ఎందుకు అంత విధంగా రావట్లేదని ఒక పాయింట్ అయితే, ఈవీఎంలు మొరాయించడం ఫస్ట్ నుంచి కూడా ఎలక్షన్ కమిషన్ ఎన్నో చర్యలు తీసుకున్నారు. నిన్న ఎక్కడికక్కడ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ దగ్గర కూడా ఎంత క్లియర్ కట్ గా ఎవరికి ఇవ్వాల్సిన వాళ్ళు, ఎవరి polling బూత్లకు సంబంధించిన వాళ్ళకి ఇస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈవీఎంలో మొరాయించడం యథా రాజా తథా ప్రజ కింద ప్రతి ఎలక్షన్స్ టైంలో మనం చూస్తున్నాం. కానీ ఆ సంఖ్య తగ్గుతూ వస్తుందేమో కానీ ఆ వినడం అయితే వింటూ ఉన్నాం.
వింటున్నాం.
ఈవీఎంలో మొరాయించడం, బారులు తీరనడం, ధర్నాలు, లేదంటే కనుక కొట్లాటలు, ఎంత వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించినా, వెబ్ కాస్టింగ్ తీసుకొచ్చినా, లేదా సీసీ కెమెరాలు పెట్టినా, పోలీసు భద్రత పూర్తిగా మోహరించినప్పటికీ కూడా ఈ కొట్లాటలు కూడా జరుగుతూనే ఉన్నాయి. అసలు ఏ విధంగా కంట్రోల్ చేయాలి? ఎస్ రామకృష్ణ గారు, మీరేమంటారు? ఇప్పటి వరకు ఉన్నటువంటి polling పర్సంటేజ్ మనం చూస్తున్నాం, ఏ ఏ నియోజకవర్గాలు ఎంతెంత స్థాయి polling పర్సంటేజ్ అయిందో కూడా మనకు కనిపిస్తోంది. Nine point two one nine o'clock వరకు మనకి ఇంకొద్దిసేపట్లోనే లెవెన్ ఓ క్లాక్ అయింది కాబట్టి ఇంకో టూ అవర్స్ సంబంధించి polling రిజల్ట్ వస్తుందేమో, ఎంతవరకు నమోదైంది అనేది polling పర్సంటేజ్. కానీ ఆసక్తికరంగా అనిపిస్తుందా లేదంటే ఓకే సాటిస్ఫైయింగ్ కిందే ఉందా polling పర్సంటేజ్?
లేదండి, నా నిజం చెప్పాలంటే కొంచెం.